బీసీ మహాసభకు సంబంధించి చాలా అయితే కుల సంఘాలు అయితే ఇక్కడ చేరుకున్నాయి. మనతో పాటు ఒడ్డెర సామాజిక సంఘం సంబంధించి మారయ్య ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఈ యొక్క బీసీ ఏదైతే అంశం ఉందో అది మరి ఈరోజు చేస్తున్నటువంటి ఏదైతే మహాసభ ఇంపాక్ట్ ప్రభుత్వానికి ఉంటుంది అనుకోవచ్చా?
తప్పకుండా కదా. అది రేపు జరుగుతుంది మీటింగ్ అనగా నిన్నే ప్రెస్ మీట్ ఇచ్చాడు కదా మహేష్ గౌడ్ గారు. అంటే బీసీలు ఇప్పటివరకు అలా గుర్తుకు రాలేదు. ఇప్పుడు కొన్ని కులాలకైతే మరి మరీ గుర్తింపు లేకుండా పోయింది. ఇప్పుడు దానికి సరైన న్యాయం కావాలన్నారు. బీసీ కమిషన్ వేసిరు, బహిరంగ చర్చ అని చెప్పేసి అన్నారు. అది పూర్తి కానే కాలేదు. ఇంకోటి అది కరెక్ట్, దాని మీద నమ్మకం లేకనే డెడికేషన్ కమిషన్ వేసిరు కదా, దాంట్లో ఫెయిల్యూర్ తెలిసిపోయింది కదా, తెలిసిందా లేదా? దాని విషయంలోనే మరి ఇప్పుడు మరి కవితక్క గారు ఏదైతే నిర్ణయం తీసుకొని బీసీలకు మంచి ప్రాధాన్యత ఇద్దాం, మరి బీసీల కోసం పోరాడదామని చెప్పినందుకు మేము ఆమెకు సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. మరి అలాగే బీసీలను గుర్తించని ఎడల మరి బీసీలంతా ఏకమై మరి ప్రభుత్వం మీద దండయాత్ర చేస్తామని చెప్పేసి
అంటే గతంలో కూడా చాలా వరకు బీసీలకు సంబంధించి ఏదైతే అంశాల మీద ధర్నాలు, రాస్తారోకోలు చేసిర్రు, ఇట్లాంటి పెద్ద పెద్ద మహాగర్జనలు కూడా పెట్టిన సందర్భం ఉంది. మరి దీనికేంది ప్రత్యేకత? ఇప్పుడు కవిత, ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఆమె ఏదో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ సభకు ఏం ప్రత్యేకత ఉన్నది అనుకోవచ్చు?
ఇప్పటివరకు కూడా ఏ నాయకుడు కూడా బీసీ కులాలను వెంబడేసుకొని తిరిగిన దాఖలాలు లేవు. ఎవరున్నా కానీ బీసీల కులం నుంచే వచ్చి నేను ఉద్యమం చేస్తా చేస్తా అని చెప్పేసి వచ్చి అంతంత మాత్రమే మీకు తెలిసిన విషయం. ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి మా బీసీ నాయకులు చేస్తూనే ఉన్నారు. కాకపోతే దీనికి ఒక ప్రత్యేకమైన, ఎందుకంటే ఇప్పుడు బీసీలలో మొత్తం అణగారిపోతున్నారు, కానీ కొన్ని కులాలు మాత్రమే బీసీలో కూడా కొంతమందిని మాత్రమే చాలామంది గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకా ఎక్కువ కులాలు సంచార జాతిలో ఉన్న ఎక్కువ కులాలు కూడా బీసీలలో ఇప్పటివరకు కూడా ఈ కులము అని చెప్పేసి పేరు తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకే వీళ్ళందరినీ కూడా ఈ సంచార జాతులకు సంబంధించిన బీసీ కులాలను అందరినీ కూడా మరి ముందుకు తీసుకొచ్చి మరి అందరికీ మరి తెలిసే విధంగా ఆమె ఈ ఉద్యమం చేసినందుకు ఆమె మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆమె వెన్నంటి మరి మా ఓటర్ సంఘం తరఫు నుంచి కూడా మరి ఆమెకు తోడుగా ఉంటామని చెప్పేసి తెలియజేయడం జరిగింది.
కులగణన చేయడం ద్వారా ఏదైతే సంచార జాతులు ఉన్నాయో వాటికి లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయా?
మీకు నిజం చెప్పాలనా, ఇప్పటివరకు నేను ఉండేది కుత్బుల్లాపూరే కదా, మరి మా ఇంటికి ఇప్పటివరకు కూడా లెక్కలకు రాలే. మరి నేను బీసీ కాదా? అవునా కాదా? మరి ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇంటికి రాలే. నా చుట్టుపక్కల అయితే తెలుస్తుంది కదా, లీడర్ అన్నప్పుడు 10 మంది అడుగుతారు అన్న సర్వే
సమగ్రవంతంగా సర్వేలు చేయించినామని ప్రభుత్వం చెప్తుంది.
లేదండి, అసలు మా ఇంటికే రాలేదు అంటున్నా కదా, మా ఇంటికే రాలేదు. చూపిమనండి లీస్ట్లో, ఒకవేళ నా పేరు గిట్ట నమోదై ఉంటే నేను మాట్లాడతాను. ఇప్పుడు నా చుట్టుపక్కల కూడా ఉంటారు కదా, ఇప్పుడు నేను ఉన్న కాలనీలో ఒక 1000 మంది అయినా ఉంటారు కదా, మరి వాళ్ళు వచ్చి అడుగుతారు అన్న ఇది సర్వే చేస్తున్నారంటే మరి అంటే రాలేవు, ఇంకా వాళ్ళు పూర్తి స్థాయిగా వెళ్ళలే.
వెళ్ళాలి, ఇంకా ఇంకా చాలా టైం ఉంది. మరి అప్పుడే ఇవన్నీ చేసిన తర్వాతనే, ఈ రిజర్వేషన్ అయిన తర్వాతనే దానికి ఏదైతే వాళ్ళు 47% ముందే, వాళ్ళు 42% అని ముందే డిక్లేర్ చేసారు. ఎట్లా డిక్లేర్ చేస్తారు? బీసీలు ఎంత ఉన్నారని ఎట్లా తెలవాలి? సర్వే చేస్తేనే కదా. గతంలో సర్వేలు తప్పు, మేము కరెక్ట్ చేస్తున్నామని అన్నారు, తప్పు లేదు.
అంటే మొన్న చేసినటువంటి సర్వేలో కూడా చాలా వరకు తప్పులు ఉన్నాయని, మళ్ళీ అదేవిధంగా ఎక్కువ శాతం క్వశ్చన్లు సంబంధం కూడా లేవని చెప్తున్న పరిస్థితి. మీరేమంటారు ఆ విషయంలో?
ఇప్పుడు మొన్న చేసినవి తప్పులు ఉన్నాయని వాళ్ళు అంటున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ మేము కొత్తగా చేస్తున్నామని చెప్పేసి, కొత్తగా చేస్తే అందరి దగ్గరికి వెళ్ళాలి కదా. ఎవరి దగ్గరికి వెళ్ళకుండా మేము చేసినామంటే ఇప్పుడు బహిరంగ చర్చలు అన్నారు, అది పూర్తిగా పోయిందా? ప్రజల దగ్గర పోయిరా? ఎవరో కొంత కుల సంఘ నాయకులకు పిలిచిర్రు, ఫోటోలు దిగిర్రు, వెళ్ళిపోయారు. అవునా కదా? దానికి ఏమైంది అసలు? మీరు ఇచ్చిన వినతులు ఏమైనాయి? నేనే ఇచ్చిన 4-5 జిల్లాల్లో నేనే వినతులు ఇచ్చిన, మరి దానికి రిప్లై రాలే కదా. అది ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నామని అయితే మళ్ళీ రిప్లై చేస్తారు కదా అధికారి, దానికి సంబంధించిన అధికారి, కమిషన్కి సంబంధించిన అధికారులు ఫోన్ చేసి అడుగుతారు కదా, మరి మీ సమస్యలు ఏంటి, మీరు ఎక్కడెక్కడ ఉంటారు, ఏంది. ఇప్పుడు మా కులానికి వద్దామండి, మాకు మేనిఫెస్టోలో ఇచ్చారు ఏమని, ఖచ్చితంగా ప్రత్యేక కార్పొరేషన్ చేస్తాను, మీకు ఫెడరేషన్ మీకు కార్పొరేషన్ చేస్తానని చెప్పారు. మరి అన్ని కులాలు గుర్తుకొచ్చి కార్పొరేషన్ చేసినప్పుడు కొన్ని కులాలకు చేసారు కదా, మరి మా కులం ఏమైంది? అందులో వడేరా కమ్యూనిటీ అయితే ఉంది కదా, ఇస్తా అని చెప్పినా వాగ్దానం చేసినావు కదా, మరి అదేమైంది? అది చేయలే కదా. మరి అది చేయకపోను మళ్ళీ బహిరంగ సభలో కూడా చెప్పిండు మమ్మల్ని, ఎస్సీ డిక్లేర్ చేస్తాం, మీరు సంచార జాతులకు సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా మీకు ఎస్టీ చేస్తాం, మా ప్రభుత్వం వస్తే అసెంబ్లీ తీర్మానం చేసి పోతా అని చెప్పి జోడో యాత్రలు రాహుల్ గాంధీ చెప్పిండు. మరి ఏమి ప్రతిపాదన చేయాలి కదా, సరే ఇట్లా ఉంది అని చెప్పేసి ప్రతిపాదనని తీసుకోవాలి కదా అధికారులు తీసుకొని, మరి వీళ్ళ డిమాండ్స్ ఇవి ఉన్నాయని చెప్పేసి సంవత్సరం గడిచిపోయింది, ఇంకా చేస్తారని నమ్మకం లేదు మాకు.
ఓకే. అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసే అవకాశాలు ఉంటాయంటారా?
కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా వేయరా అనేది రేపు వాళ్ళు వెళ్తే తెలుస్తుంది. ఫస్ట్ మాకు బీసీ డిక్లరేషన్ కాకముందు ఎట్లా వెళ్తారు? రిజర్వేషన్ అయితే చూపించాలి కదా, రిజర్వేషన్ చూపించిన తర్వాతనే పోవాలా. ఇప్పుడు అది ఇంకా కంప్లీటే కాలేదు కదా, కంప్లీట్ కాకముందే మేము ముందుకే వెళ్ళిపోతామని అంటే వెళ్ళిపోయిన తర్వాత పరిమాణాలు అక్కడనే
అంటే ఫిబ్రవరి లేక మార్చిలో ఎలక్షన్లు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని ప్రభుత్వం చెప్తున్నది కదా.
చెప్తా. అదే అండి, ఇది కంప్లీట్ కాలే కదా, కంప్లీట్ కాకముందే పోతే మరి వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. అంటే ఎట్లా ఉందనేది ప్రజలను అడిగితే, మామూలు ప్రజలను అడిగితే తెలుస్తుంది. వాళ్ళు చేసిన అన్ని 4 కార్యక్రమాలు, హైడ్రా ఫెయిలు, తర్వాత బాంబులు అన్నారు ఫెయిలు, వచ్చిన తర్వాత దీపావళి తర్వాత దీపావళి బాంబులు అది కూడా ఫెయిలు, తర్వాత బీసీ కమిషన్ అది కూడా ఫెయిలే, డెడికేషన్ కమిషన్ అయితే ఫెయిల్ అయినట్టే కదా. ఇంకోటి ఏంది, కులగణన చేస్తేనే అది కూడా ఫెయిల్ చేసారు, అవునా కదా?
అంటే కామారెడ్డిలో స్పెసిఫిక్గా బీసీలకు సంబంధించి డిక్లరేషన్ అని పెట్టిర్రు. ఏడాది కాలం అయిపోయింది, వాళ్ళు ఉత్సవాలు కూడా వేసుకున్నారు. ఇప్పటి వరకు దాని మీద పటిష్టమైన హామీ కూడా ఏమి ఇచ్చిన సందర్భాలు లేవు. ఇట్లాంటి టైంలో ఎలక్షన్లకు వెళ్తే కాంగ్రెస్ పార్టీకి ఏ మేర నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి?
అది ప్రజలకు తెలుసు బాగా. అంటే బీసీ నినాదం కాబట్టి ఇప్పుడు బీసీ గురించి మాట్లాడుతున్నా. బీసీలు చాలా కోపంతో ఉన్నారు.
రైతులు కూడా బాధలనే ఉన్నారు. రైతులు కూడా ఏమంటారు అంటే ఇప్పుడు రైతు రుణమాఫీ రుణమాఫీ అంటారు, కానీ రుణమాఫీ క్లారిటీ లేదు. ఎవరు కూడా రుణమాఫీ అనేది క్లారిటీ లేదు. కొంతమందికి రావచ్చు, కొంతమందికి అసలే రాలేదు. చాలామంది రైతు భరోసా అన్నారు కదా, రైతు బంధు పక్కన పెట్టండి, రైతు భరోసాగా ఇంకొక 5,000 కలిపేస్తాను. ఇప్పుడు ఒక్క భరోసా వచ్చింది ఆ సంవత్సరం నుంచి, సంవత్సరాలు ఇంకా రెండు రావాలి. ఇప్పుడు ఒకటనే వేసిరా, ఒకటి కూడా వేయలే కదా.
అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే బీసీలకు సంబంధించి బీసీ బంధుతో పాటు వివిధ కుల వృత్తులకు వాళ్ళకి సంబంధించి ఆర్థిక సాయం చేయడం, లేకపోతే వివిధ ఎక్విప్మెంట్స్ ఇవ్వడం, అట్లాంటి, లేకపోతే యాదవులకు సంబంధించి గొర్రెలు ఇవ్వడం అట్లాంటివి చేసింది కదా. మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే గత ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మక పనులు ఏవైతున్నాయో కొనసాగుతున్నాయి అవి?
అవేం కొనసాగుతలేవు. వాళ్ళు ఇస్తాన తులం బంగారం లేదు, రైతులకు ఇస్తానది రైతు బంధు అనేది రైతు భరోసా చేసిరు కదా, అది కూడా లేదు. మరి పింఛన్ 4,000 పెంచుతున్నారు, అది లేదు. ఇక వాళ్ళు ఏంటంటే బీసీలకు ఏమేమి కావాలో అంతకు రెట్టింపు ఇస్తున్నారు. బీసీలకే అని కాదు, అందరి అన్ని వర్గాలకు కూడా సంక్షేమ పథకాల్లో ఈ ప్రభుత్వంలో ఉన్నది కాకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెట్టింపు చేస్తామన్నారు, రెట్టింపు చేస్తామన్నారు కదా. ఒకటే అమలు కావాలి కదా, ఒకటి. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పుడు వస్తున్నాయి కదా, వాటితో పాటు తులం బంగారం రావాలి కదా, అది పోని. రైతు భరోసా అన్నారు కదా, పాత రైతు బంధు అని ఏమన్నా 10,000 అది కూడా వేయలే కదా. మరి చిన్న చిన్న రైతులు, సన్నకారు రైతులు అలా అంటున్నారు. ఇంకా వ్యవసాయ కూలీలకు కూడా ఇస్తున్నాడు రైతు.
Okay, right. మీ ఒడ్డెర సామాజిక వర్గానికి సంబంధించి ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
ప్రధాన డిమాండ్ మాది ఎస్టీ వాళ్ళు తీర్మానం చేసి పంపించాలా. జోడయాత్రలో ఎలక్షన్కు ముందు ఆ యొక్క ఎలక్షన్ ప్రమాణంలోనే ఆయన జోడయాత్రలో మమ్మల్ని మా ఈ ప్రభుత్వం వస్తే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము ఎస్టీ తీర్మానం చేసి పంపిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తున్నారు, వాళ్ళ మేనిఫెస్టోలో క్లియర్గా పెట్టారు, పెట్టి ఆ కార్పొరేషన్ కూడా ఇవ్వలేదు. మరి వడ్డర్లకు ఇంకా ఇప్పటివరకు ఏం చేస్తారనేది కూడా గ్యారంటీ లేదు మాకు. మేము ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని పోవడానికి చాలా వాళ్ళకు మేము ఖచ్చితంగా మేము బీసీల వెంట ఉండి బీసీల కోసం పోరాడతామని తెలియజేస్తున్నాం.